ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ రోజు నుండి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇదైతే రద్దు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఇక దేశవ్యాప్తంగా కూడా రద్దు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సార్వత్రిక ఎన్నికలు పూర్తి కావడంతో కేంద్ర ఎన్నికల సంఘం అయితే కనుక కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల కోడ్ ఏదైతే ఎలక్షన్ కోడ్ ఏదైతే ఉందో అది ఎత్తివేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇక ఎన్నికల ప్రక్రియ పూర్తి కావడంతో గురువారం సాయంత్రం ఆరు గంటల నుండి కూడా కోడ్ ముగిసినట్లు ఈసీ వెల్లడించింది. ఇక మార్చి పదహారు నుంచి దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన విషయం మనందరికీ తెలిసే. ఇక ఈ గురువారం నాటికైతే కనుక ఎన్నికల కోడ్ అమలు అయితే ముగిసింది. దాదాపు యాభై ఒక్క రోజుల పాటు దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అయితే అమలై ఉంది. ఇక ఏపీలో కూడా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ఎన్నికల సంఘం ఏప్రిల్ పద్దెనిమిదిన ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆ రోజు నుంచి ప్రారంభమైన ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ఏప్రిల్ ఇరవై ఐదున ముగిసింది. ఇక ఇరవై ఆరున స్క్రూటినీ, ఇరవై తొమ్మిది వరకు ఉపసంహరణ జరిగిన ప్రక్రియ జరిగింది. అనంతరం మే పదిహేనున ఎన్నికలు జరగగా, సరే మే పదమూడున అయితే ఉండాల్సింది ఇక్కడ, మే జరగగా ఇరవై రోజుల తర్వాత అంటే జూన్ నాలుగున ఫలితాలు అయితే వెలువడ్డాయి. సో మొత్తానికైతే నిన్నట నిన్న రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎన్నికల కోడ్ అయితే కనుక ముగిసిపోవడం జరిగింది. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు ఎత్తివేత నిర్ణయం తక్షణంగా అమల్లోకి వస్తుందని అయితే కనుక అంటే ఈ నిన్నటి నుంచే ఎత్తివేత ఈ ఎన్నికల కోడ్ ఎత్తివేత అమల్లోకి వస్తుందని ఈసీ ప్రకటించింది. లోక్సభతో పాటు అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ శాసనసభలకు వాటితో పాటు కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఉప ఎన్నికలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఎన్నికల ప్రచారం, పోలింగ్ నిర్వహణ, లెక్కింపు ప్రక్రియ పారదర్శకంగా, ప్రశాంతంగా, నిష్పక్ష నిష్పాక్షికంగా జరపడంతో పాటు అధికార పార్టీలు, ప్రభుత్వ ఉద్యోగ అధికారులు కూడా అధికార దుర్వినియోగాన్ని నివారించే లక్ష్యంతో దేశంలో పంతొమ్మిది వందల అరవై నుంచి కూడా ఎన్నికల వేళ ఎన్నికల కోడ్ను అయితే అమలు చేస్తూ వస్తున్నారు.